జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో అవి ప్రోగ్రాంలు కూడా ఏది వ్యక్తిగత ప్రోగ్రాంలు కాదు, స్కూళ్ళ బాగు కోసం ఒకటి, రైతుల ఆర్బీకే సెంటర్ల నిర్మాణం కోసం ఒకటి, చిన్న అంశాలు 2 పోస్టింగ్లు ఇవ్వండి, వాళ్ళు ఉంటే అక్కడ పనులు ఈజీగా జరుగుతాయని ముఖ్యమంత్రి సిఫార్సు చేసినా కూడా సిఎస్గా ఉన్న ఎల్వి సుబ్రహ్మణ్యం అడ్డుపడ్డారన్నప్పుడు ఇంకా ముఖ్యమంత్రి స్థానంలో జగన్మోహన్ రెడ్డి కాదు ఇంకెవరికి ఉన్నా కూడా బాధ అనిపిస్తుంది, కోపం కూడా వస్తుంది. అంటే ఇంకా జగన్మోహన్ రెడ్డి తీసుకునే ప్రతి నిర్ణయాన్ని అడ్డుకుంటూ ఉంటే ఇంకా ఆయన పాలన ఏం చేస్తారు? ఒక ఐఏఎస్ అధికారి సుదీర్ఘంగా సర్వీస్ ఉంటుంది, కానీ ముఖ్యమంత్రికి తన పర్ఫార్మెన్స్ చూపెట్టుకోవడానికి, ప్రజలకు తాను ఏం చేశానని చెప్పుకోవడానికి 5 ఏళ్ళు మాత్రమే ఉంటుంది. ఇక సిఎస్ లాంటి వాళ్ళు ఫైళ్ళను ముందుకు పోనీకుండా చిన్న చిన్న పోస్టింగులు కూడా ముఖ్యమంత్రి చెప్పినా ఇవ్వకుండా అడ్డుపడుతూ ఉంటే పుణ్యకాలం కాస్త గడిచిపోయిన తర్వాత ఏ ముఖ్యమంత్రి అయినా ఏం చేస్తారు? అంటే ఇంకా సిఎస్గా ఉన్న వాళ్ళు ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి వేగాన్ని అందిపుచ్చుకొని ముఖ్యమంత్రికి సహకరించేలాగా, మరింత దూకుడుగా వెళ్ళేలాగా ప్రోత్సహించేలా ఉండాలి. కానీ ముఖ్యమంత్రి స్పీడ్గా నిర్ణయాలు తీసుకుంటూ వాటన్నిటికీ చెక్ పెట్టుకుంటూ సిఎస్ ఆ పనిలో ఉంటే ఇక పరిపాలన సాగదు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిలోగా ఉన్నా కూడా ఏం చేయడానికి ఎవరికి సాధ్యం కాదు. దాంతో సహజంగానే ఆయన బదిలీ నిర్ణయం తీసుకున్నారు. సో దీంట్లో మొత్తం ఎక్కడ జగన్మోహన్ రెడ్డి తలపోగురు ఎక్కడన్నా ఎవరికైనా కనిపిస్తోందా? ఒక ముఖ్యమంత్రి హోదాలో అది కూడా చెప్పారంట ప్రవీణ్ ప్రకాష్ గారు, అది కూడా చెప్పారు ప్రవీణ్ ప్రకాష్ గారు. ఒకవేళ ప్రధాని మోడీ గారు ఏదైనా ఒక నిర్ణయం తీసుకొని క్యాబినెట్ సెక్రటరీ దగ్గర పంపిస్తే ఆయన దాన్ని ఆపగలుగుతారా? ఆపడం కరెక్టా? ఇదే విధంగా ఒక ముఖ్యమంత్రి 2 పోస్టింగ్ల విషయంలో నోట్లు పంపిస్తే సిఎస్ వాటిని కూడా అడ్డుపడితే ఇంకెలా అని కూడా చెప్తున్నారు. అంటే పరిపాలన మొత్తం స్తంభించిపోయే పరిస్థితిని స్వయంగా సిఎస్ తీసుకొని వస్తున్నారని గమనించిన తర్వాతనే ఆయన బదిలీ చేశారు. ఇక్కడ కూడా మొహమాటానికి పోయో సీనియర్ అధికారులు ఎవరేమనుకుంటారో అని జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఉంటే ఇక ఆయన పరిపాలన చేసి ఉండేవాళ్ళు కదా. ఆ తర్వాత 2 చిన్న పోస్టింగులు కూడా నేను అడ్డుకునే ముఖ్యమంత్రి ఏం చేయలేకపోయారు అన్న ఇది వచ్చినప్పుడు అధికారంలో ఒక సిఎస్ఏ కాదు మిగిలిన అధికారులు కూడా ఇంకా జగన్మోహన్ రెడ్డిని ఆ రోజు లెక్క చేసే పరిస్థితి ఉండేది కాదు. పరిపాలన అంతా స్తంభించిపోయేది. ఇంకా తాను ముఖ్యమంత్రిగా ఉండి ఏం లాభము అన్న స్థితికి జగన్మోహన్ రెడ్డి ఇంకా వెళ్ళిపోయి ఉండేవారు. కాబట్టి ఇలాంటి వాతావరణంలో ఆ రోజు ఎన్వి సుబ్రహ్మణ్యంని బదిలీ చేశారు. చెప్పాలంటే సీఎం అయిన వెంటనే అన్న మీరే నన్ను నడిపించాలి అని ఒక మెట్టు దిగి ఎల్వి సుబ్రహ్మణ్యంకి స్వయంగా జగన్మోహన్ రెడ్డి చెప్పారు. కానీ కొత్తగా వచ్చారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఆడించచ్చని అనుకున్నారో ఏమో కానీ చివరికి అదంతా బెడిసి కొట్టింది.